పౌడర్ అంటే ఇది ఆరెంజ్ కూడా వేస్తే పౌడర్ అవుతుందేమో. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సూపర్ మార్కెట్ లో, లోకల్ స్టోర్ లో అన్నిటిలో వెతికేసేదాన్ని, ఎక్కడా కూడా దొరికేది కాదు. ఇదైతే ఆఖరికి ఫ్లిప్కార్ట్ లో సాధించాను అనమాట. అంటే రెండు మూడు సార్లు క్యాన్సిల్ అయినా, రెండు మూడు సార్లు అయితే క్యాన్సిల్ అయిపోయింది. అయినా కానీ ఇప్పుడైతే దీన్ని సాధించేసాను నేను. ఎలాగైతే అగర్ అగర్ పౌడర్ అయితేనే ఇప్పుడు దీంతో తాటి ముంజలు అయితే చేసుకుందాము. తాటి ముంజలు చేద్దాం. ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసుకుందాం మనం. ఓపెన్ చేసి చూద్దాం దీన్ని ఎలా ఉంది ఏంటి, అసలు నిజంగా వర్క్ అదే వర్క్ అవుతుందో లేదా అని, తాటి ముంజలు టేస్ట్ వస్తుందా లేదా అని. అంటే దీనికోసం నేను కొబ్బరి నీళ్ళు ఇంకా కొబ్బరిని కూడా రప్పించాను. నేను కొబ్బరి నీళ్ళు తీసుకున్నప్పుడు ఇలా కొబ్బరి నుజ్జుని కూడా తీసుకోండి కంపల్సరీ. ఇప్పుడైతే దీన్ని మనం ఓపెన్ చేసి చూద్దాం. అసలు అసలు అగర్ అగర్ పౌడర్ అంటే ఏంటో కూడా తెలియదు మనకి. స్మెల్ అవి ఏమీ లేదు, జస్ట్ నార్మల్గా ఉందంతే, ఏ స్మెల్ కానీ ఏమీ లేదు. ఓకే, దీన్ని పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి కొబ్బరి నీళ్ళు తీసుకుంటున్నాను నేను. దీని నీళ్ళు నేను తాగుతాను, అందుకే పక్కన పెట్టుకుని కొబ్బరి నీళ్ళు అయితే తీసుకున్నాను. ఇవి మరిగించాలి ఇప్పుడు. లైటర్ ఇవైతే మనకి బాగా మరగాలి. ఇది మరిగే లోపు అయితే ఇక్కడ కొబ్బరి ఉంది కదా, దాన్ని కూడా చిన్న పీసెస్ కింద కట్ చేసి దాంట్లో యాడ్ చేస్తాను, బాగుంటది మనకి. ఈ కొబ్బరిని దాంట్లో యాడ్ చేద్దాము. షేర్ చేశారా? ఈ కొబ్బరి అయితే ఈ నీళ్ళన్నీ కాగిపోయిన తర్వాత అప్పుడు దాంట్లో యాడ్ చేసుకోవాలి. మీరు ఎంతమంది కోకోనట్ వాటర్ ఎక్కువగా తాగుతారు? డ్రింక్ తాగే వాళ్ళు
ట్వంటీ రూపీస్ పెట్టి డ్రింక్ కొనటం కంటే థర్టీ రూపీస్ పెట్టి కొబ్బరి బొండం కొనుక్కొని తాగండి. అంటే కొన్ని కొన్నిసార్లు అయితే డ్రింక్.
తాగడం తప్పనిసరి పరిస్థితులు అయితే పర్లేదు, కానీ నార్మల్గా కూడా సరదాగా డ్రింక్ తాగే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకు చెప్తున్నాను. అంటే నేను చాలా బీభత్సంగా డ్రింక్ తాగేదాన్ని, అలాంటిది నేనే మానేశాను. కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి అని కామెంట్ అయితే చేయండి. నార్మల్గా మార్నింగే స్టార్ట్ చేయాలి నేను లైవ్. ఈరోజు కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేద్దామని పనులన్నీ అవగొట్టుకుని వస్తే కరెక్ట్గా నే నేను లైవ్ స్టార్ట్ చేసే టయానికి సెవెన్కి, సెవెన్ కాదు ఫైవ్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా కరెంట్ తీసేశాడు. మళ్ళీ కరెంటు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి మా హస్బెండ్ లంచ్కి వచ్చే టయానికి వచ్చింది. ఈరోజు కరెంట్ అయితే లేకపోవటం కొంచెం అయితే ఇబ్బంది అయ్యింది.
కాదు ఫైవ్. ఇక్కడైతే అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇది చేద్దామని. నేను ముందు రెంట్కున్నా కాడే అనుకున్నాను చెయ్యాలి కంపల్సరీ అని చెప్పి, కానీ వర్కౌట్ అవ్వలేదు. అంటే అగరగర్ దొరకకుండా నేను ఏం చేయలేను కదా, అందుకోసం అయితే సెట్ అవ్వలేదు. ఇప్పుడు చేసుకుందాం. ఇలా కొబ్బరి ఉన్నప్పుడు మధ్య మధ్యలో కొంచెం తింటూ చేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ బాయిల్ అవుతుంది. ఈ గ్యాప్లో అయితే ఇది కట్ చేద్దాం మనం. కొబ్బరి నీళ్ళు ఇంకా కొబ్బరి కూడా తియ్యగా ఉన్నాయి కాబట్టి నేను ఎక్స్ట్రా షుగర్ ఏమి యాడ్ చేయట్లేదు. మీరైతే కొంచెం షుగర్ వేసుకోండి. అంటే కోకోనట్ వాటర్ ఓకే పర్లేదు, స్వీట్ ఉందనుకుంటే వెయ్యక్కర్లొద్దు, లేదంటే కనుక షుగర్ యాడ్ చేయండి. ఎమ్మీ ఎమ్మీ తాటి ముంజలు టేస్ట్ వస్తుంది అంటున్నారు, చాలా వీడియోస్లో చూశాను, చూడాలి. తాటి ముంజలు అంటే నాకు అసలే చాలా ఇష్టం. కొత్తగా చూసే వాళ్ళందరూ ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఇలాంటి లేతగా ఉన్న కొబ్బరి ముక్కు ఉంటే అస్సలు వదిలిపెట్టకూడదు. అలా నోట్లో పెట్టుకుంటే అలా హాయిగా కడుపులోకి వెళ్ళిపోతుంది. ఇక్కడైతే ఈ తాటి ముంజలు ఎంతవరకు వర్క్ అవుతాయి లేదో చూసి మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఎక్కువగా చేసేసుకోవచ్చు, టేస్ట్ నిజంగానే బాగుందంటే. ఇక్కడైతే కొబ్బరి నీళ్ళు ఆల్మోస్ట్ మరిగిపోయినాయి. జస్ట్ పొంగొచ్చిన వెంటనే ఈ అగర్ అగర్ పౌడర్ అయితే అందులో కలపాలి. అంటే నార్మల్గా ఎవరు కూడా ఈ కొబ్బరి ముక్కను కూడా యాడ్ చేయట్లేదు, నేనైతే వేస్తున్నాను నేను వేస్తున్నాను ఎవరు వేయటం చూడలేదు, వీడియోలో అవి చూసాం కానీ. హాయ్ చిన్న బ్రో, హాయ్ హాయ్. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ అన్న సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే మొత్తం కొబ్బరి అంతా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని, అంటే ఈ ఒక్క వాటర్ బాటిల్కి ఒక స్పూన్ అగర్ అగర్ పౌడర్ సరిపోతుందంట. అంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను.
శ్రీనివాస.
హాయ్ శ్రీనివాస్ అన్న, హాయ్ హాయ్. ప్లీజ్ ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు.
నేనైతే అగర్ అగర్ పౌడరు ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇది ఇది వన్ స్పూన్ వేసుకుందాము. ఇక్కడైతే ఒక స్పూన్ వేస్తున్నాను, ఎందుకన్నా మంచిది కొంచెం యాడ్ చేద్దాం. అంటే ఫస్ట్ టైం చేస్తున్నాం కదా, సెకండ్ టైము మనకి కొంచెం ఒకసారి చేసామంటే రెండోసారి ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది. ఇది వాటర్ అయితే మరుగుతుంది. ముందుగా తీసి కొబ్బరి నీళ్ళు పక్కన పెట్టాను కదా, అంటే నేను తాగుదామని పెట్టాను కానీ పౌడర్ కలపాలనే విషయం మర్చిపోయాను. ఇందులో కలిపేద్దాం. ఇది చూడండి, ఇది ఇలా కలుపుతూ ఉంటే కూడా జల్లీలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని అయితే దాంట్లో యాడ్ చేద్దాం.
చిన్న ఫస్ట్ టైం చేస్తాను, కొంచెం బాగుంటుందా?
ఓకే అన్న, thank you. మళ్ళీ ఫ్రీగా ఉన్నప్పుడు చూడండి నా లైవ్. ఇక్కడ అయితే ఈ తా ఇది కొంచెం కలిపేసి దీంట్లో అయితే వేసేసాను నేను. అగర్ అగర్ పౌడర్ అయితే దీంట్లో వేసేసాను. జస్ట్ ఒక పొంగు వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఇది రెండు మూడు వీడియోలు చూసాను కానీ అంత క్లియర్గా ఏం అనిపించలేదు నాకు. చూద్దాం ఎలా వస్తుందో. నార్మల్గా అయితే కొంచెం స్వీట్ లేకపోతే కొబ్బరి నీళ్ళు కొంచెం పంచదార అయితే వేయండి. ఇక్కడ స్వీట్ ఉన్నాయి కాబట్టి నేను ఏం వేయట్లేదు. ఇదంతా ఇంకొకసారి అంటే జస్ట్ పొంగు వచ్చిన తర్వాత ఆఫ్ చేసేద్దాం. కొబ్బరి నీళ్ళు అయితే చాలా తీయగా ఉన్నాయి. నార్మల్గా ఒక్కొక్కసారి అసలు స్వీటే ఉండవు. ఇంకొక గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇందాకైతే కొబ్బరి కట్ చేశాను కదా, కొంచెం చల్లారగా అయితే ఇందులో కలిపేసుకుందాము. ఇది ఎలా వస్తుంది ఏంటి అని అయితే వెయిటింగ్, అసలు ఎలా వస్తుంది ఏంటి అని.
వచ్చేసి
హాయ్ సత్యశ్రీ గారు, హాయ్ హాయ్. కొత్త ఉంటే ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హాయ్ నీలిమ గారు, హాయ్ హాయ్.
ఓకే.
ఇక్కడైతే నేను తాటి ముంజలు చేస్తున్నాను. అంటే అన్ సీజన్ లో తాటి ముంజలు ఫ్లేవర్ తోటి అయితే నేను కొబ్బరి వాటర్ తో అగరగర్ పౌడర్ వేసి అయితే, అంటే ఇది వీడియోస్ చూసాను, సేమ్ తాటి ముంజలు టేస్ట్ వచ్చింది అన్నారని చెప్పి దీని అయితే రప్పించి ఇప్పుడు తాటి ముంజలు ఫ్లేవర్ నిజంగా ఉంటుందా లేదా చెక్ చేస్తున్నాను అనమాట. కొబ్బరి నీళ్ళు గ్యాస్ మీద మరిగించి అగరగర్ పౌడర్ అయితే ఒక స్పూను కొంచెం నీళ్ళు అదే కొబ్బరి నీటిలోనే కలిపి వేసిన తర్వాత పొంగొచ్చిన వెంటనే గ్యాస్ అయితే ఆఫ్ చేశాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక బౌల్లో వేసుకుని, ఇంకా అంటే వాళ్ళు కొబ్బరి వేయలేదు కానీ నేను ఇక్కడ కొబ్బరి కూడా తెచ్చారని కొబ్బరి కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కలిపి ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్ లో పెట్టుకుందాం మనం.
Mazda hi.
Hi తమ్ముడు, హాయ్ హాయ్, నీ పేరు కూడా కామెంట్ చేసేయ్. ఇప్పుడైతే ఈ అగర్ అగర్ లిక్విడ్ అయితే నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇది ఏమైతుందో తెలీదు. హండ్రెడ్ రూపీస్ పెట్టి కొబ్బరికాయ అయితే కొబ్బరి నీళ్ళు అయితే రప్పించాను. ఇప్పుడు దీంట్లో కోకోనట్ కూడా వేసేద్దాం. అసలు ఇది టేస్ట్ ఎలా ఉంటుంది, దీని ఫ్లేవర్ నిజంగానే తాటి ముంజులుగా వస్తుందా లేదో చూడాలి.
రాజశేఖర్ హాయ్ అక్క, తిన్నావా?
ఎవరు?
రాధా రాజా శేఖర్.
హాయ్ శేఖర్ తమ్ముడు, హాయ్ హాయ్. తిన్నావు నువ్వు? తిన్నావా తమ్ముడు? ఇదైతే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను నేను. అంటే బాగా వేడిగా ఉంది, ఇంత వేడిగా ఉన్నది ఫ్రిడ్జ్ లో పెట్టినా తొందరగా కూల్ అవ్వదు, అందుకే కొంచెం ఆగైతే ఫ్రిడ్జ్ లో పెడతాను. నిజంగా ఇది జల్లీలో వస్తుందా లేదా అని వెయిటింగ్ నేను. కాకపోతే ఇందులో కుక్ చేసింది అయితే ఇక్కడ కొంచెం ఉంది, థిక్ థిక్నెస్ వచ్చింది. ఇది చూడాలి ఎలా వస్తుందో. నిజంగా తాటి ముంజలు ఫ్లేవర్ కనుక వస్తే వీలు కుదిరినప్పుడల్లా చేసేసుకోవచ్చు అగర్ అగర్ పౌడర్తో. ఇంకా నిన్న నిన్న కుక్కీస్ చేశాను కదా, ఎంతమంది చూసారు? కుక్కీస్ అయితే కూడా చేసిన చెప్పలేవు, ఈజీగా కుక్కీస్ కూడా అవగొట్టేశారు మా వాళ్ళు అయితే. ఎన్నో లేవు స్కూల్ నుంచి వచ్చాక మళ్ళీ ఇవైతే తినడం మొదలెడతారనమాట. రాగి పిండితో కుక్కీస్ అయితే చేశాను. రాగి పిండితో కుక్కీస్ ఇంకా పిజ్జా చేశాను అనమాట. ప్లీజ్ ప్లీజ్ చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటని కామెంట్ చేయండి.
రామరాజు శేఖర్ కూడా.
హాయ్ రామరాజు అన్న, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చెయ్యి. కుక్కీస్ మాత్రం అంటే దీంట్లో ఓన్లీ రాగి పిండి మాత్రమే వేస్ట్ చేశాను. ఫస్ట్ టైం చేసినా కానీ సూపర్ వచ్చాయి. మా వాళ్ళు ఎంత ఇష్టపడి ఉంటే ఈజీగా అవగొట్టేసి ఉంటారు కదా. పిల్లలు అయితే చాలా ఇష్టపడి తిన్నారు. మాటల్లో నా కొడుకులు కూడా వచ్చేసారు.
ఇదైతే నేను ఫస్ట్ తీసుకెళ్ళిపోయి ఫ్రిడ్జ్లో పెడతాను కాసేపు, మీకు కనిపిస్తుందో లేదో. మనం మాట్లాడుకుంటూ ఉండే లోపు అయితే ఇక్కడ ఇది రెడీ అవుతుంది. ఫ్రిడ్జ్లో తీయండి. ఓకే, ఫ్రిడ్జ్లో అయితే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది కూల్ అయిన వెంటనే మనకి నిజంగానే మనకు ఆ ఫ్లేవర్ వస్తుందా లేదా చెక్ చేసుకుందాం. కుక్కీస్ మాత్రం టేస్ట్ సూపర్ వచ్చాయి, ట్రై చేయండి ఒకసారి ఇంట్లో. కుక్కీస్ అయితే నిజంగా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయి రాగి కుక్కీస్. చూసే వాళ్ళందరూ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వంటలు కావాలంటే అడుగుతూ ఉండండి, నేను చెప్తాను. అంటే ఏమైనా వంటలు నేను చేస్తూ ఉంటాను. ఈరోజు రేపు అయితే పెద్ద పని ఏం పెట్టుకోను, రేపు ఊరు వెళ్ళాలి కాబట్టి కొంచెం ఇంట్లో లగేజ్ అంతా ప్యాకింగ్ అవుతుంది ఈరోజు. రేపు మళ్ళీ మేము ట్రైన్కి అయితే ఫైవ్ ఓ క్లాక్కే బయలుదేరాలి ఇక్కడ కాబట్టి రేపు ట్రైన్లో తినడానికి మా వాళ్ళకి చికెన్ బిర్యానీ కావాలంటే అది చేసి పెడతాను. రేపు బిర్యానీ చేస్తూ మాట్లాడుకుందాం మళ్ళీ. దీనిపైన పంప్కిన్ సీడ్స్ అయితే పెట్టాను అనమాట నేను. ఇవి కూడా ఫ్రై అయిపోయి భలేగా క్రిస్పీగా రెడీ అయిపోయినాయి. ఇది కానీ హిట్ అయిందంటే మనకి ఇంకా ఊరు వెళ్ళిన వెంటనే కంపల్సరీ చెయ్యాలి.
Rani గారు, హాయ్ సిస్టర్.
హాయ్ రాణి గారు, హాయ్. పొద్దున్న నుంచి లైవ్ చేద్దామంటే అస్సలు కుదరలేదు, అంటే మాకు కరెంట్ లేదనమాట, కరెంట్ పోయింది, అందుకు లైవ్ పెడతాకు కూడా కుదరలేదు. ఇప్పుడైతే కొబ్బరి నీళ్ళతో తాటి ముంజలు ఫ్లేవర్ వచ్చే, అంటే అందరూ చెప్తున్నారు, అది నిజమో కాదో నాకు తెలీదు, తాటి ముంజులా వస్తుందంట కొబ్బరి నీటిలో అగర్ అగర్ పౌడర్ వేసి అయితే నేను రెడీ చేశాను. అది ఫ్రిడ్జ్లో పెట్టాను, బయటకు వచ్చాక తెలుస్తుంది నిజంగా వస్తుందో లేదో. ఇక్కడైతే ఒక స్పూన్ పౌడర్ అయితే నేను ఇంటికి తీసుకెళ్తాను. ఇంటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర కూడా ట్రై చేద్దాం. అందుకే నేను సెపరేట్గా ఒక డబ్బాలోకి అయితే తీసుకున్నాను ఒక స్పూన్ పౌడరు. ఇప్పుడు సక్సెస్ అయిందంటే కంపల్సరీ పిల్లలు అత్తమాట చేయమని అడుగుతారు. ఇంకా నిన్న కుకీస్ చేశాను కదా, మీలో ఎంతమంది చూసారు నిన్న కామెంట్ చేయండి నాకు. అంటే పిజ్జా పిజ్జాతో పాటే కుకీస్ కూడా చేసుకున్నాను నిన్న. బ్రోకలీ పిజ్జా కానీ కుకీస్ కానీ సూపర్ వచ్చింది. ప్లీజ్ ప్లీజ్ చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
ఇది చాలా కంపల్సరీ ఇప్పుడు లైవ్లో చూపిస్తాను నేను. అసలు నిజంగా అది అందరూ చెప్తున్నట్టు టేస్ట్ అయితే ముంజుల్లా ఉంటుందా లేదైతే ట్రై చేయాలి. ఎందుకంటే ఇది ఆఫర్లో తీసుకున్నాను కాబట్టి నాకు వన్ నైంటీకి వచ్చింది, కానీ నార్మల్ ప్రైస్ అయితే three ninety rupees. Three ninety rupees ఎట్టి కొంటే మనం మళ్ళీ ఇంకో హండ్రెడ్ రూపీస్ ఎట్టి వాటర్ అంటే కోకోనట్ వాటర్ తెచ్చి చేసుకోవడానికి కుదురుతుంది. అంతకు మించి ఏం చేయలేం కాబట్టి చూద్దాం. నిజంగా వర్క్ అయిందంటే పర్లేదు, అంత అమౌంట్ పెట్టొచ్చు, లేదంటే పెట్టలేము.
షాప్ చూపించమని అడుగుతున్నారు రాణి గారు లైవ్లో.
అయ్యో షాప్ చాలా గందరగోళంగా ఉంది. సరే చూపిస్తాను రాణి గారు, ఇప్పుడు ఇప్పుడే చూపిస్తాను ఒక రెండు నిమిషాల్లో. వన్ మినిట్ నేను షాప్ అయితే చూపిస్తాను నేను మీకు. పట్టుకోండి ఒకసారి.
చూద్దాం. దాకా బ్లౌజులు కుట్టాను. ప్లీజ్ కొంచెం చిరాగ్గా ఉంది, తిట్టుకోకండి. అంటే బ్లౌజులు సారీస్ అవి కంప్లీట్ అయినాయి అనమాట. చూసారా, కుట్టేసి ఇక్కడే ఎక్కడే ఎక్కడే ఉన్నాయి అసలు. ఇది చూపించు, అవి చూపిస్తావు ఎందుకు నువ్వు? నేను ఈరోజు ఈ టూ బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేశాను. అంటే ఒకటి నాది, ఒకటి మా చెల్లిది. ఇది మా చెల్లిది చిన్నపిల్లల బ్లౌజ్లో ఉంది ఇదైతేని. ఇది మా చెల్లిది, ఇదైతే నాదనమాట. మా చెల్లికి నాకు అయితే.
కుట్టుకున్నాము. ఇదైతే ఎప్పుడో ఇది ఎప్పుడో కుట్టాను, ఇది ఈ రోజు కుట్టాను. దీంతో పాటు అయితే ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టాను,
సౌండ్ రావట్లేదు.
ఇంకో బ్లౌజ్ కూడా కుట్టాను. చిన్న పఫ్ పెట్టి కుట్టమన్నది ఆ సిస్టర్ అయితే,
సౌండ్ రావట్లేదు.
చిన్న పఫ్ పెట్టి అయితే కుట్టారనమాట. ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళకి నచ్చినట్టు కుట్టుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు కరెంట్ ఉండదని చెప్పారు, ఉత్తదో నిజమో తెలియదు. మార్నింగ్ అయితే లేదు, మళ్ళీ ఈవినింగ్ కరెంట్ ఎక్కడ తీసేస్తారా అని చెప్పి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేశాను అనమాట స్టిచ్చింగ్ అయితేని. సారీస్ అన్నీ కూడా పీకో కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఎవరు వచ్చినా తీసుకోవట్లేదు పాపం. డ్రెస్సులు అవి కుట్టమని అడిగి చాలామంది వచ్చారు ఈరోజు. కాకపోతే ఊరు వెళ్తున్నాను నాకు కుదరదని చెప్పాను. కొంతమంది అయితే ఊరు నుంచి వచ్చేదాకా అయితే ఉంటానక్క అని చెప్పారు. కొంతమంది అంటే ఉంటానని వాళ్ళు చెప్పారు కదని మనం నమ్మేయకూడదు కదా, వాళ్ళు ఒకవేళ అర్జెంట్ అయితే కుట్టించుకుంటారు కంపల్సరీ. కుట్టడం ఒకటే కాదు, చేతి పని కూడా చేసుకోవాలి. ఇది ఒక్కటి బ్యాలెన్స్ ఉంది చేతి పని చేయడానికి అయితే. చూసారా రాణి గారు, ఇదే నా షాప్. పెద్ద ఎక్కువేమీ ఉండదు, జస్ట్ సింపుల్గానే ఉంటుంది షాప్ ఆడావిడైతే.
నార్మల్ మిషన్
నా ఈ పీకో మిషన్ నార్మల్ మిషన్. ఆ మిషన్ అయితే మా హస్బెండ్ ఎప్పుడో నాకు పెళ్ళైన టూ త్రీ ఇయర్స్కో ఫోర్ ఇయర్స్కో గిఫ్ట్ ఇచ్చారు ఇది. అప్పటి నుంచి ఈ మిషన్ వాడుతున్నాను నేను, దీన్ని ఇంకా ఏం మార్చలేదు. రీసెంట్గా అయితే ఈ మిషన్ కొనుక్కున్నాను నేను. రీసెంట్గా అయితే పీకో మిషన్ కొనుక్కున్నాను. చూడాలి, నేను కూడా కొత్త మిషన్ కొనుక్కుందాం అనుకుంటున్నాను, ట్రై చేయాలి. అంటే మెల్లగా షాప్కి వచ్చిన డబ్బులు ఎట్టే కొనాలి.
జాక్ ఫైవ్ మిషన్ అనుకున్నాను.
లేదు సిస్టర్, నాది నార్మల్ మిషనే, జాక్ మిషన్ కొనుక్కుందామని చూస్తున్నాను నేను. ట్వంటీ ఫైవ్ ఎంతో చెప్పారు వాళ్ళలోనే, ట్రై చేయాలి. కానీ పర్లేదు, నా బుడ్డి మిషన్ అయితే నాకు మంచిగా సపోర్ట్ చేస్తుంది తెలుసా. అసలు నా బుడ్డి మిషను చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఇంచుమించు ఎయిట్ ఇయర్స్ పైన అవుతుంది. మా చిన్నోడు పుట్టిన కొత్తలో కొనుక్కున్నాను దాన్ని. ఎయిట్ ఇయర్స్ పైన అవుతుంది. వాడికి నైన్ ఇయర్స్ అంటే దానికి ఎయిట్ ఇయర్స్ పైన అవుతుంది కొనుక్కుని అయితే. పర్లేదు, ప్రస్తుతానికైతే నా వర్క్ అయ్యి బాగానే ఉంది. అదే షాప్ పెట్టినందుకు పర్లేదని అనిపిస్తుంది అనమాట. నిన్నటి వరకు ఎవరి వాళ్ళకి అప్పు చెప్తూ కూర్చున్నాను అసలు. ఇక్కడ ఎవరు అంటే రేపు వెళ్తున్నాం సిస్టర్ మేము.
ఎప్పుడు వెళ్తున్నారు సిస్టర్ మరి?
చూసారా ఈ బ్లౌజు ఎంత పెద్ద బ్లౌజో. ఈ బ్లౌజులు ఆహా దీనికి కుట్టడం ఏమో కానీ నిజంగా ఖర్చు వేసేటప్పుడు ఉంటుంది అసలు. అతుకులు అతుకులతోటి మీటర్ మీటర్ బ్లౌజ్ దీనికి అంత ఈజీగా సరిపోదు.
ఆవిడే టైలర్.
మీటర్ బ్లౌజ్ అయితే ఈజీగా సరిపోగలరు. మీ టైలర్ అయితే మీకు ఐడియా ఉంటుంది. ఈ బ్లౌజ్కి అయితే మీటర్ సరిపోదు. అలాగైనా ఏదో రకంగా అయితే దీన్ని సెట్ చేయగలిగాను అంతే. అది కొంచెం కష్టమే. మళ్ళీ చిన్న చిన్న బ్లౌజులు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏ టైప్ ఉంటాయంటే అవి ఇంకా చిన్నగా ఉంటాయి. ఇవన్నీ ఈ రోజు ఎవరి వాళ్ళకి అప్పు చెప్పాలన్నమాట. నలుగురు బట్టలు ఉన్నాయి మొత్తం ఇక్కడ నా దగ్గర అయితేనే. ఇది ఒకటి చిన్న బ్లౌజ్ అనమాట. ఎవరి వాళ్ళకి కుట్టేసి రెడీ చేసేసాను. ఒక సిస్టర్ మాత్రమే, అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న సిస్టర్ మాత్రమే ఆఫ్ చేశాను. ఇంకా చేతి పని చేయడమే బ్యాలెన్స్ ఉంది. సారీస్ పీకోస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. వాళ్ళు వచ్చిన వెంటనే బట్టలు అయితే ఇవ్వటం బ్యాలెన్స్ ఉంది. ఇంకా కరెంట్ ఎక్కడ పోతుందా అని చెప్పేసి నావు కూడా కంప్లీట్ చేసేసుకున్నాను నేను. ఊరు వెళ్ళాక మళ్ళీ ఇంకేమన్నా కుడితే చెల్లి బ్లౌజ్ అయ్యే ఉందంటే ఊర్లో కుట్టాలన్నమాట. ఎవరి కవర్ వాళ్ళకి రెడీ చేశాను. ఇక్కడ ఒక రెండు కవర్లు, పైన రెండు కవర్లు ఎవరి వాళ్ళకైతే రెడీగా ఉన్నాయి ఇవ్వటానికి. ఇప్పుడైతే మనం మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ సౌండ్ అయ్యి రోడ్డు మీద కదా ఫుల్ అడావిడి అడావిడిగా ఉంటుంది. చాలా రోజులు అయిపోయింది. ఇంకెలాగా మనం, నేను అసలు ఖాళీగా ఉండలేను కాబట్టి నేను అసలు ఖాళీగా ఉండి మాట్లాడలేను. అందుకోసమే ఏదో ఒకటి తింటూ ఉండాలి, లేదా పనైనా చేసుకోవాలి, లేకపోతే మన వల్ల కాదు. ఇక్కడ ఏం చేస్తానంటే కాయలో ఉప్పు కారం వేసుకుని తిందాం. పిల్లలు కూడా వచ్చే టైం అయింది కాబట్టి వాళ్ళకి కూడా
మా ఊరు వచ్చేటప్పటికి ఇలా జాంకాయలు ఉప్పు కారం వేసుకుని తింటూ కనపడాలి, ఆ రియాక్షన్ చూడాలి. ఎందుకంటే
వాడు అడిగితే ఇప్పుడు కలిపేవను, నువ్వు తింటున్నావా నాకు ఎట్టమంటే ఎట్టవుగానని అడుగుతాడు ఇప్పుడు వాడు.
మనది జల్లి ఎంతవరకు వచ్చిందో చూడాలి. అగర్ అగర్ పౌడర్ వేస్ట్ చేసాం కదా, అది ఎంతవరకు హిట్ అవుతుందో ఏమవుతుందో చూడాలి అసలు దాని సంగతి. అయితే హిట్ అయితే మాత్రం కంపల్సరీ రికమెండ్ చేస్తాను కొనుక్కోండి అని. అందుకే ఫస్ట్ ఫస్టే అంతంత అమౌంట్ ఎట్టు కొనాలా వద్దా అని చెప్పి ఇన్ని రోజులు ఆలోచించాను నేనైతేని. ఇక్కడ ఈ గ్యాప్లో జామకాయలో ఉప్పు కారం వేసుకుని తినేద్దాం. ఉప్పు కారం వేసుకుని జామకాయ తింటే దాని టేస్టే వేరు. నేను అంటే పిల్లలకి అవి ఇవ్వను కానీ నేనైతే తింటాను అప్పుడప్పుడు.
నాకు కూడా టైలరింగ్ చేస్తాను.
ఓకే, ఎక్కడ సిస్టర్ మీది? అంటే షాప్ పెట్టారా, నార్మల్గా ఇంట్లోనే చేస్తారా? అంటే ఆల్రెడీ నేను సారీకి లేస్ అవి చూపించినప్పుడు ఒకసారి మీరు కామెంట్ చేసినట్టే ఉన్నారు. టైలరింగ్ అని నాదా?
వచ్చింది. రెండు. ఓకే.
అంటే మైక్ ప్రాబ్లం వల్ల వాయిస్ సరిగ్గా రావట్లేనట్టుంది. నాకు తెలుసు, నేను ఇలాంటి పని ఏదన్నా చేస్తే నా కొడుకులు ఎగ్జాక్ట్ టయానికి వస్తారు అసలు, నాకు తెలుసు కదా. మా వాడు అంటే తినొద్దని కాదు కానీ ఉప్పు కారం వేసి ఎందుకని చెప్పేసి నాకు అనిపిస్తుంది, కానీ వాళ్ళకి అలా చేస్తేనే నచ్చుతుంది వాళ్ళకి. ఉప్పు కారం వేసుకుని జాంపళ్ళు ఊరెళ్తే చక్కగా బండి మీద అమ్మేస్తారు మనకి. ఉప్పు కారం వేసి కారం తక్కువగా అంటే లైటింగ్ లో తక్కువ కనిపిస్తుంది కానీ నార్మల్ గా అయితే దీంట్లో కారం గట్టిగానే వేసాను. సూపర్ ఉంది. నేను నిన్నే తిన్నాను, ఇంత కాయ ఉంది అది తినేసి మధ్యాహ్నం భోంచేయడం మానేశాను.
బ్లర్గా వస్తుంది, బ్లర్గా వస్తుంది చూసుకోరండి.
అవునా, అన్ని బాగానే ఉన్నాయి, కరెంట్ ఉంది, వైఫై ఉంది, డేటా వేసుకున్నాను, వైఫై ఎడ్డించేస్తున్నా, డేటా కూడా వేసేసుకున్నాను దీంట్లో. అలా అయినా కానీ మన ఏమో హాయ్ సీత గారు, హాయ్ హాయ్. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బ్లర్ వస్తుందా? అంటే మొబైల్ ప్రాబ్లమో ఏమైందో తెలీదు, ఫుల్గా ఏడిపిస్తుందండి అయితే ఇది. ఇప్పుడు వస్తుంది చూడండి, వస్తుంది ఇప్పుడు. మొబైల్ అయితే ఫుల్గా ఏడిపిస్తుందండి. ఊరెళ్ళిన వెంటనే మొబైల్ అయితే చేంజ్ చేసేసుకోవాలి.
ఇందాక కొంచెం పర్లేదు.
కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం. అది అదే అంటే వీడియో అయితే క్లారిటీ లేదు కదా, రీస్టార్ట్ కొట్టి మళ్ళీ స్టార్ట్ చేస్తాను నేను. ఈ లోపు అయితే ఫ్రిడ్జ్ లో పెట్టిన మన అగర్ అగర్ పౌడర్ వేసి చేసిన కోకోనట్ జెల్లీ అయితే రెడీ అవుతుంది. అందుకు ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను నేను. Please please.